హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి పూజా విధానం, మేము ఎలా చేసుకుంటాం వినాయక చవితిని అండ్ మా ఇంట్లో ఏమేం ప్రిపేర్ చేసుకుంటాం పూజప్పుడు, అలాంటివన్నీ చూపిస్తాను. ఇలా గుమ్మం మొత్తం క్లీన్ చేసేసుకొని, డోర్స్ అవన్నీ తుడిచేసి, ఆ రోజు అన్ని రకాల పనిముట్లు కూడా క్లీన్ చేస్తారనమాట. సో మేము వచ్చేసి హైదరాబాద్లో ఉంటాం కదా, పండగలప్పుడు మాత్రం ఇంటికి వెళ్తామన్నమాట. సో పండగలప్పుడు డబుల్ క్లీనింగ్ అవుతుంది మాకు. పొద్దున్నుంచి అదే పనిలో ఉంటాము. సో మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా గుమ్మానికి మొత్తం ఇలా బొట్లతో డెకరేట్ చేసుకుంటున్నాం అనమాట. మా సైడ్ ఇది మస్ట్ అనమాట. ఇంకా నేను చిన్న ఉన్నప్పుడైతే చాలా పెద్ద పెద్దగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటో చెక్క పాడైపోతుందని చెప్పేసి చిన్న చిన్నగా పెడుతున్నాం. కానీ లేకపోతే డోర్ మొత్తం వినాయక చవితి నెక్స్ట్ డే మా ఊర్లో చూస్తే ఆల్మోస్ట్ డోర్ మొత్తం ఫిల్ అయి ఉంటుంది బొట్లతో. అండ్ ఫ్లవర్ని ముంచి మరీ ఇట్లా డోర్ మొత్తం డెకరేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చి డోర్లు పాడైపోతాయి, చెక్కవి కదా మళ్ళీ ఇదైపోతాయి అని చెప్పేసి చాలా లైట్గా పెడుతున్నాము. తర్వాత ఈరోజు మాకు మా సైడ్ స్పెషల్ ఏంటంటే 21 టైప్స్ ఆఫ్ వెజ్జీస్తో కర్రీ చేస్తారనమాట. అది స్పెషల్. ఇక్కడ మామయ్య పువ్వులు గుచ్చుతున్నారు గుమ్మం కోసమని. ఇందాకలు మొత్తం క్లీన్ చేసేసి మామిడాకులు పెట్టేశాను. తర్వాత మామయ్య పూలు గుచ్చుతున్నారు. మా పరి ఇంకా మా ఆయన కలిసి ఉన్న ఈ పనిముట్లన్నీ క్లీన్ చేస్తారనమాట. ఈరోజు అన్నీ తీసి క్లీన్ చేసి వాటికి బొట్లు పెట్టి మళ్ళీ లోపల పెట్టేస్తారు. ఇవన్నీ అప్పుడు మాకు మామయ్య వాళ్ళు వ్యవసాయం చేసినప్పుడు యూస్ చేసినవన్నమాట. వాటిల్లో కొన్ని మాత్రమే ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర. సో వీటిని ఇయర్లో ఒకసారి ఇలా వీటన్నిటితో కలిపి క్లీన్ చేసేసుకొని ఇవన్నీ పెడతారనమాట దానికి. అది కూడా చూపిస్తాను తర్వాత. సో అక్కడ వాళ్ళేమో అవి క్లీన్ చేస్తున్నారు. మేము ఇక్కడ లోపల కూరగాయలు అవన్నీ కట్ చేసేంతలోపు తర్వాత ఇంకో క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది. ఇంకా వీటికి సున్నము ఇంకా జాజు అంటాం మేము, వాటి రెండింటిని పెట్టి తర్వాత కుంకుమ పసుపు అన్నీ పెట్టి డెకరేట్ చేస్తామన్నమాట. దేవుడితో పాటు వీటిని కూడా పెడతాము. అప్పుడు వ్యవసాయం చేసినప్పుడు యూస్ చేసినవి ఇవన్నీ. ఇప్పుడు వాటిని పూజ దాంట్లో మాత్రమే యూస్ చేస్తున్నాము. ఎంతమంది చిన్నప్పుడు పూజ రూమ్లో వాళ్ళ నోట్బుక్స్ పెట్టుకున్నారో గుర్తు చెప్పండి. మేమైతే పోటీ పడి మరీ ఉన్న బుక్స్ అన్నీ తెచ్చి పెట్టేవాళ్ళము. అదొక ఆనవాయితీ కదా, బుక్స్ అన్నీ తీసుకొచ్చి నైట్ దేవుడు చూస్తాడు, మార్నింగ్ మాకు మంచి చదువు వచ్చేస్తుంది అన్న భ్రమలో ఉండేవాళ్ళము. సో అలా మొత్తం అన్నిటికీ ఇలా సున్నము జాజు పెట్టేసి దానికి గంధము కుంకుమ పసుపు ఇంకా కంకణం కట్టి పెడతారనమాట పూజ రూమ్లో. ఆ ప్రాసెస్ నడుస్తుంది ఇక్కడ.
అత్తమ్మ ఉన్నప్పుడు ఊర్లో ఇలాంటివన్నీ ఆల్మోస్ట్ వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఇప్పుడు మేమందరం ఇక్కడ ఉండడం, అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ అవుతున్నాయి. చాలా మిస్ అవుతాం కదా! వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు లేనప్పుడు మన సిచ్యువేషన్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. మ్యాక్సిమం మేమైతే అన్ని పండుగలకి ఊరికి వెళ్ళిపోతామన్నమాట. మన వాళ్ళతో కలిసి చేసుకుంటే ఆ జోషే వేరు కదా! ఇక్కడ సిటీలో అందరు చేసే పద్ధతి వేరు, మేము చేసుకునే పద్ధతి వేరు అనిపిస్తుంది. అక్కడైతే మన వాళ్ళ మధ్యలో మన పండగలు ఆ ఫీలే వేరుంటుంది. సో అందుకోసమని ప్రతి పండగకి ఖచ్చితంగా అత్తమ్మ ఉన్నప్పుడు లేనప్పుడు అదే ఇంట్లో చేసుకుంటామన్నమాట. సో ఇవన్నీ మంచిగా నీట్గా అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే పూజ రూమ్లో వీటన్నింటినీ పెట్టేసుకుంటాము. ఈలోపు వంట ప్రాసెస్ అయిపోవాలి కదా, మేము ఏమేమి వంటలు చేసుకుంటాము ఆ రోజు అని కూడా. సో వంట చూసేద్దాం.
నేనిక్కడ మేము దాన్ని కలగూర అంటామనమాట. 21 టైప్స్ ఆఫ్ వెజ్జీస్‌తో కర్రీ వండుతాం కదా! దాన్ని కలగూర అంటాము. సో, దాంట్లోకి ఆనియన్, మిగతా వెజ్జీస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అలా వేసుకుంటాము. ఒకటి ఫ్రై అయ్యాక ఇంకోటి అలా వేసేసుకొని నార్మల్‌గా ఫ్రై చేస్తారు కర్రీని. ఎందుకో ఫ్రై చేస్తే ఇంట్లో ఎవరు సరిగ్గా తినరు అనిపిచ్చిద్ది నాకు. అందుకోసమని నేను కుక్కర్‌లో పెట్టేస్తాననమాట. అన్నీ కలిపి కుక్కర్‌లో పెట్టేస్తాను. ఇంకా ఇది మెయిన్ ఇంపార్టెంట్ మాకు. చింతకాయ పచ్చడి. ఇప్పుడు చింతకాయ ఫ్రెష్‌గా వస్తుంది కదా! సో, ఆ పచ్చడి కోసము ఆయిల్‌లో చింతకాయ కూడా వేసేసాను. అది బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి వెల్లుల్లితోని మిక్సీ పట్టేస్తామనమాట. అది చింతకాయ పచ్చడి కూడా ఈరోజే ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. ఇంగ అన్ని వెజ్జీస్ ఏసేసాను కూరలో. 21 టైప్స్, 21 వెరైటీస్ వేస్తారు. తర్వాత సాల్ట్ వేసాను. చాలా బావుంటుంది కర్రీ. నార్మల్‌గా ఒక్కొక్క వెజ్జీ తినాలంటే ఆలోచిస్తాం కదా! ఇలా అన్నీ కలిపేసి పండగలప్పుడు అలా తినేస్తే బావనిపిస్తది. మన కల్చర్‌లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, అప్పుడు కొత్తగా ఏదైతే పండిద్దో దాన్ని దేవుడికి నైవేద్యంగా పెడతారు కదా! అదే వెరైటీ అనిపిస్తుంది. ప్రతి దానికి, ప్రతి పండక్కి అలా దాన్ని ఇంక్లూడ్ చేస్తూ వెళ్తారు. ఇక్కడ వెజ్జీస్ బాగా కుక్ అయిపోయాయి. దీంట్లో కూరగాయలలో మామయ్య మామిడికాయ కూడా తీసుకొచ్చారనమాట. అదొకటి అని తీసుకొచ్చారు. సో, నేను అందుకే ముందు అవన్నీ వేగిన తర్వాత మామిడికాయ వేశాను. తర్వాత కారం వేసేసాను. దీంట్లో నేను పల్లీల పొడి వేస్తున్నాననమాట. గ్రేవీ కోసము. చాలా బావుంటుంది. కుర్మాలాగా అయిపోతుందనమాట. కానీ టేస్టీ గూడా బావుంటది. వాటరేసేసుకుంటే కొంచెం సెమీ గ్రేవీలాగా వస్తుంది. కాకపోతే కర్రీ టేస్ట్ బాగుంటుంది దీంతో. మనం ఇంకా వేరే స్పెషల్‌గా ఏం కర్రీస్ వండాల్సిన అవసరం ఉండదు. మాకు పండక్కి ఇవే చేస్తారు. పులిహారాలు అలాంటివేం చెయ్యరు అప్పటినుంచి. సో, నేను వాళ్ళెలా పాటిస్తారో అలానే చేస్తాను. కొత్తగా ఏం చేయననమాట. తర్వాత వాటరేసేసి కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇంతే ఇంగా. నాకు అత్తమ్మ ఉన్నప్పుడు ఎలా చేసిందో అలానే చేస్తాను. దాన్ని నేనేం మోడిఫై చేయాలనుకోను. ఎందుకంటే అప్పటినుంచి వచ్చిన ఆచారాలను నేనేం మార్చాలనుకోను. నాకు తెలిసినంత వరకు వాళ్ళెలా చేస్తారో అలానే పాటిస్తాను. సో, ఇలా కుక్కర్ మూత పెట్టేసాక ఇది వేగిపోయింది. ఆయిల్‌లోనే మంచిగా మగ్గిపోతుందది. తర్వాత దాన్ని మిక్సీ పట్టేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని, అందులో పసుపు కూడా వేసాను. ఆయిల్‌లో పసుపు, చింతకాయ అంతే. ఇంగ అందులో వెల్లుల్లి వేసి సాల్ట్ వేసేస్తాను. చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ అది కారంగా ఉంటుంది కదా! ఇది కూడా కారంగా ఉంటే తినరని చెప్పేసి నేను ఇందులో పచ్చిమిర్చి ఏం వేయలేదు.
కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది పాశం కోసం అని చెప్పేసి పిండి నానుపుతున్నాను. బెల్లం వాటరు ఆల్రెడీ వడగట్టుకొని పెట్టుకున్నాను. ఆ వాటర్‌ని చిన్న ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇది గోధుమ పిండి. గోధుమ పిండితోనే చేస్తారు మా సైడ్ పాశము. నేను చేసేది చిదుముల పాశం అంటాం మేము. ఇది స్పెషల్‌గా వినాయక చవితికి మాత్రమే చేస్తాము. ఇంగ మిగతా ఎప్పుడు చేయమన్నమాట. ఈరోజే స్పెషల్. చాలా ఇష్టంగా తింటారు. మా సైడ్ చాలా ఫేమస్ అన్నమాట. ఒకప్పుడు పెద్ద పెద్ద బాండీలలో వండేవాళ్ళంట. మా వరకు వచ్చేసరికి ఈ గిన్నె క్వాంటిటీ అయింది. ఇది 2-3 డేస్ ఇష్టంగా తింటారు. పాలేసుకొని వేడి వేడి పాలు అందులో వేసుకొని తింటారు. నార్మల్‌గా పాల తాలికలు అంటారు కదా! అలాంటిదే. కాకపోతే మేము పాశం అంటామన్నమాట. దీన్ని చిదుముల పాశం అంటాము. చిన్నగా చేస్తున్నాను కదా! వీటిని రౌండ్‌గా చేస్తే ఉండ్రాళ్ళ పాశం అంటారు. పొడవుగా చేస్తే పాల తాలికలు అంటారు. నేను చిన్న చిన్నగా చేస్తున్నాను కాబట్టి దీన్ని చిదుముల పాశం అంటాం మేము. మీకు నవ్వొచ్చినా అదే వర్డ్ అండి మేము చేసేది. సో, ఇలా చిన్న చిన్నగా ఆ పిండిలో వేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనము బెల్లం వాటర్‌తోనే మిక్స్ చేసాం కదా పిండిని. సో, టేస్ట్ కూడా బావుంటుంది. ఇదొచ్చేసి నేను కొన్ని కొబ్బరి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను నెయ్యిలో. దాంట్లో చివర్లో వేయడం కోసమని. అండ్ ఇవి బెల్లం నీళ్ళలో ఇందాకల చేసుకున్న చిదుములున్నాయి కదా! అవి వేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీనే వేస్తున్నాను. కొంచెమే చేస్తున్నాను. ఎందుకంటే మేము మళ్ళీ నెక్స్ట్ రోజు హైదరాబాద్‌కి వచ్చేసేయాలి. అక్కడ ఉండేది లేదు కదా! ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఏం చేయలేదు. అందుకోసమని క్వాంటిటీ తక్కువ చేస్తున్నాను. నార్మల్‌గా అయితే పెద్ద దాంట్లో చేస్తాం మేము ఇది. ఇంకెప్పుడైనా ఈ రెసిపీ ఇంకా డీటెయిల్డ్‌గా చూయిస్తాను. ఇక్కడ నల్ల బెల్లం తీసుకోండి. నాకు అక్కడ బెల్లం అంత పర్ఫెక్ట్‌గా దొరకలేదు ఊర్లో. ఇంగా చేయాలి కదా అని చెప్పేసి అదే బెల్లం చేసేసాను. ఇది వాటర్ కలిపేసి పిండిలో రెడీ చేసి పెట్టుకోవాలి. అదే గ్రేవీ అవుతుంది. ఈ చిక్కబడడం కోసమని పిండిలో వాటర్ వేసేసుకొని దాన్ని ప్రిపేర్ చేసుకుంటాము. అది వేసేసుకొని తర్వాత ఇలాచీ వేసుకోవాలి. ఇలా దగ్గరికి రావాలి, ఇంకా గట్టిగా అవ్వాలి. కాకపోతే మా ఇంట్లో కొంచెం ఇలా పల్చగా ఉంటేనే ఇష్టపడతారు. అందుకోసమని నేను ఇలానే చేస్తున్నాను. తర్వాత పాలు పోసుకోవాలి. చివర్లో వేసుకోవాలి పాలు. తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేస్తే అంతే అయిపోయింది. ఇది చిదుముల పాశం అన్నమాట. తర్వాత పూజ స్టార్ట్ అయిపోయింది. అన్నీ చేసినవన్నీ దేవుడి ముందు పెట్టేసాను. ఇవి ఇందాకలు డెకరేట్ చేసాం కదా, అవి అన్నీ పెట్టేసి ఇంకా మామ ఇప్పుడు ఒకటి చెప్తారు.
టెంకాయ ఎంకాయ తాత.
ఇంకా ఇంకా ఏమి తాత?
కంకడి పళ్ళు కాముడు రూపులు.
కంకడి పళ్ళు కాముడు రూపులు.
దూది మరుగులు దుప్పటి రేకులు.
దూది మడుగులు దుప్పటి రేకులు.
ఆవు నీళ్ళ లంపతి.
ఆవు నెయ్యిల లంపతి.
తెల్లటి గుల్ల నల్ల టెంకాయ.
తెల్లటి గుల్ల నల్లటి ఎంక.
నాలుగు చేతులు నమస్కారం.
నాలుగు చేతులు నమస్కార్. ఇంకా ఇంకా ఏమి తాత?
కంకడి పళ్ళు కాముడు రూపులు.
కంకడి పళ్ళు కాముడు రూపులు.
దూది మరుగులు దుప్పటి రేకులు.
దూది మడుగులు దుప్పటి రేకులు.
ఆవు నీళ్ళ లంపతి.
ఆవు నెయ్యిల లంపతి.
తెల్లటి గుల్ల నల్ల టెంకాయ.
తెల్లటి గుల్ల నల్లటి ఎంక.
నాలుగు చేతులు నమస్కారం.
నాలుగు చేతులు నమస్కార్.
ఇంకా ఇంకా ఏమి తాత?
ఇంకా ఇంకా ఏమి తాత?
కంకడి పళ్ళు కాముడు రూపులు.
కంకడి పళ్ళు కాముడు రూపులు.
దూది మరుగులు దుప్పటి రేకులు.
దూది మడుగులు దుప్పటి రేకులు.
ఆగు నీళ్ళ లంపతి.
ఆవు నెయ్యిల లంపతి.
తెల్లటి గుల్ల నల్ల టెంకాయ.
తెల్లటి గుల్ల నల్లటి ఎంక.
నాలుగు చేతులు నమస్కారం.
ఇది మస్ట్ అన్నమాట మాకు. ఖచ్చితంగా ఇది చెప్తారు పెద్దవాళ్ళు. తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసాను.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య.
దీని తర్వాత ఇందాకలా చేసే అదే పాషాన్ని ప్రతి గుమ్మానికి ఇలా పెట్టి పువ్వులు పెట్టేసి దాన్ని చూయించి అగరబత్తితో నివేదన చేస్తారనమాట. ఇది మేము చేసుకునే పద్ధతి అన్నమాట. వినాయక చవితి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అండ్ నాకు కమెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. విగ్రహం కూడా పెట్టుకుంటారంట, కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల పెట్టుకోవట్లేదు. Thank you for watching.